Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel చూస్తున్న వ్యూవర్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పటివరకు కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు మీరు ఒక లైక్ చేయడం ద్వారా చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మన యొక్క మెసేజ్ చేరాలి కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ కూడా షేర్ చేయండి. ఎవరైతే ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఉంటారో వారికి వీడియోస్ షేర్ చేయడం ద్వారా వారికి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు మీకు తెలియజేయగలను. మరి జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి. ఏ అప్డేట్ మీకు వెంట వెంటనే తెలియజేయాలనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా ఈ కేఆర్ వాట్సాప్ గ్రూప్స్లో కూడా చేరండి. ఇది ఒక మంచి అవకాశం అని తెలియజేస్తూ ఈరోజు మరొక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు వస్తుంది. అది సీశాబ్ రిజల్ట్స్ గురించి. అంటే సీశాబ్కి సంబంధించిన స్పెషల్ రౌండ్ వన్ allotments ఇంత క్రితమే జస్ట్ ఒక వన్ టూ అవర్స్ బ్యాక్ మాత్రమే రిలీజ్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం. మీరు చూశారు, జోసాలో కానీ, ఎంసెట్లో కానీ, అటు ఏపీలో కానీ, తెలంగాణలో కానీ, లేదా మిగతా ఏ కౌన్సిలింగ్ చూసినా ప్రైవేట్ యూనివర్సిటీస్ కావచ్చు, బిట్స్ కావచ్చు, బిట్ కావచ్చు, ఇప్పుడు సీశాబ్లో కూడా చాలామంది కేఆర్ గైడెన్స్ గ్రూప్ విద్యార్థులు అద్భుతమైన సీట్లు సాధించగలిగారు. దాదాపు ఈవినింగ్ నుంచి థర్టీ మెంబర్స్ వరకు నాకు సీశాబ్లో అలాట్ అయిన విద్యార్థులు కాల్ చేస్తున్నారు. ఇంకా చాలామంది విద్యార్థులు వివరాలు పంపలేదు. అందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనం జోసాలో కూడా మంచి వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. సీశాబ్లో కూడా అవసరమైన వారికి మళ్ళీ వెబ్ ఆప్షన్స్ రిపీట్ చేయడం జరిగింది. దానికంటే మెరుగైన కాలేజెస్ సూచించడం పెట్టుకోమని చెప్పి సూచించాం. మరి చాలా వరకు కూడా వారు కోరుకున్న కాలేజెస్ కొంత జోసాలో అలాట్ అయిన వారికి కూడా దానికంటే మెరుగైన కాలేజెస్ లభించిన వాళ్ళు కూడా ఈరోజు సీశాబ్లో లభించాయి. ఇది చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఇది కేఆర్ గైడెన్స్ పెట్టిన వెబ్ ఆప్షన్స్ వల్లనే, కేఆర్ గైడెన్స్ పెట్టిన సరి అయిన వెబ్ ఆప్షన్స్ చూజ్ చేయడం వల్లనే ఈ యొక్క అలాట్మెంట్ సాధించారని చెప్పేసి ఖచ్చితంగా సగర్వంగా కూడా చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎక్కడ ఎలాంటి డౌట్స్ లేకుండా ఎప్పటికప్పుడు క్లారిఫై చేస్తూ మంచి వెబ్ ఆప్షన్స్ చేయడం వల్లనే మొన్న ఎంసెట్లో కానీ, ఇప్పుడు సీశాబ్లో కానీ, అంతకుముందు జోసాలో కానీ ఈ యొక్క విజయం అనేది సాధ్యమైంది. చాలామంది పేరెంట్స్ నాతో షేర్ చేసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషం. ఖచ్చితంగా మెరుగైన సీట్లు రావాలని ఒకే ఒక లక్ష్యంతో కేఆర్ గైడెన్స్ పనిచేస్తుంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి. ఆ దిశగా పూర్తి సమయం కేటాయించడానికి మనం దాదాపు నైట్ ట్వెల్వ్ వన్ వరకు కూడా మీ యొక్క కాల్స్ రిసీవ్ చేసుకోవడం జరిగింది, మెసేజ్ రిసీవ్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ నుంచి కూడా ఎటుపెట్టి సీట్ రావాలనే ఒకే ఒక ఉద్దేశం. దానివల్ల ఈ యొక్క విజయాలు సాధించగలిగాం. మీ పిల్లలు కష్టపడి చదివారు, దానికి మన కేఆర్ గైడెన్స్ తోడవడం వల్లనే ఇంత మంచి ఫలితాలు సాధించాం. మరి ఈరోజు సీశాబ్ రిజల్ట్స్ చూసిన తర్వాత రౌండ్ వన్, ఈ సీశాబ్ ఓన్లీ టూ రౌండ్స్ ఉంటుంది. ఒకేసారి మనం వెబ్ ఆప్షన్స్ పెడతాం. జోసాలో ఎట్లాగైతే ఐదు రౌండ్స్ ఒకేసారి వెబ్ ఆప్షన్స్ పెట్టామో సీశాబ్లో ఒకేసారి వెబ్ ఆప్షన్స్ పెట్టడం ఉంటుంది. మళ్ళీ స్పెషల్ రౌండ్ టూ కొత్తగా వెబ్ ఆప్షన్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనం స్పెషల్ రౌండ్ వన్కు బిఫోర్ పెట్టిన సీశాబ్ వెబ్ ఆప్షన్సే మళ్ళీ అప్లికేబుల్ అవుతాయి. మరి సీశాబ్ రౌండ్ వన్ తర్వాత నెక్స్ట్ what next, ఏం చేయాలి? మరి సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి, సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి, మరి మెరుగైన సీట్ రాని వాళ్ళు ఏం చేయాలి, మెరుగైన సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనే దాని గురించి కొంత డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ ముందుగా జోసాలో మీకు ఒక సీట్ అలాట్ అయ్యి మెరుగైన సీట్ కోసం సీశాబ్లో అప్లై చేసిన వారికి మీకు జోసా కంటే కొంత మెరుగైన సీట్ వస్తే మీరు సాటిస్ఫై అవ్వచ్చు. మీకు ఈరోజు స్పెషల్ రౌండ్ వన్తో వచ్చిన సీటుతో కనుక మీరు సాటిస్ఫై అయినట్లయితే మీరు యాక్సెప్టెన్సీ చేయండి. ఆల్రెడీ మీరు అక్కడ ఫీజు కట్టున్నారు, మీరు జస్ట్ యాక్సెప్టెన్సీ చేసి ఫ్రీ చేసుకుంటే సరిపోతుంది సీట్ సాటిస్ఫై అయితే. ఆల్రెడీ జోసాలో వచ్చిన వాళ్ళు, మరి జోసాలో మాకు వచ్చింది దానికంటే మెరుగైంది వచ్చింది, ఇంకొంత ప్రయత్నం చేద్దాం అనుకునే వాళ్ళు మళ్ళీ మీరు ఫ్లోట్ ఆప్షన్తో ముందుకెళ్ళవచ్చు. మరి జోసాలో కాకుండా కొత్తగా సీశాబ్కి రిజిస్టర్ చేసుకొని ఈరోజు రౌండ్ వన్లో సీట్ అలాట్ అయిన వాళ్ళు మీరు ఖచ్చితంగా ఫీజు యాక్సెప్టెన్సీ చేసి ఫీ పే చేయాల్సి ఉంటుంది. ఈ ఫీ పే చేసిన తర్వాత మీరు ఈ మూడు ఆప్షన్స్లో ఏదో ఒక ఆప్షన్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఫ్రీజ్ ఆప్షన్ కానీ, స్లైడ్ ఆప్షన్ కానీ, ఫ్లోట్ ఆప్షన్ కానీ. ఫ్రీజ్ ఆప్షన్ అంటే ఆల్రెడీ మీరు జోసాలో మీకు ఏ సీట్ రాలేదు, ఇప్పుడు ఈరోజు మంచి సీట్ అలాట్ అయింది, సీట్ సాటిస్ఫాక్షన్గా ఉంది కాబట్టి మీరు ఫ్రీజ్ అవ్వచ్చు. మీకు ఫర్దర్ రౌండ్స్కి వెళ్ళి, అంటే ఫర్దర్ రౌండ్స్ అంటే నెక్స్ట్ రౌండ్ వెళ్ళే అవకాశం ఉండదు, దీంతో ఫ్రీజ్ అయిపోతారు. నెక్స్ట్ స్లైడ్ అంటే ఆల్రెడీ మీరు ఎన్ఐటీలో ఒక మూడు నాలుగు బ్రాంచెస్ పెట్టున్నారు, ఈరోజు త్రిబుల్ ఈ బ్రాంచ్ వచ్చింది. మరి దీనికంటే ముందు ఈసీ కానీ లేదా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కానీ ఎంఎన్సీ లాంటి బ్రాంచ్లు పెట్టుకున్నారు. మరి ఆల్రెడీ త్రిబుల్ ఈ వచ్చింది కాబట్టి నాకు ఎన్ఐటి వరంగలే కావాలి అనుకుంటే సెకండ్ రౌండ్ కోసం మీరు స్లైడ్ చేసుకుంటే సరిపోతుంది. అదే ఎన్ఐటి వరంగల్లో మెరుగైన బ్రాంచెస్ రావచ్చు. లేకపోతే ఒకవేళ రానట్లయితే ఈ సీటు సేఫ్గా ఉంటుంది మీరు యాక్సెప్టెన్స్ ఫీజు కడితే. నెక్స్ట్ ఫ్లోట్ ఆప్షన్, మనకు ఆల్రెడీ సీట్ వచ్చింది, మరి మరింత మెరుగైన సీట్ కోసం అంటే ఏదైతే మనకు for example hundred web options పెట్టుకుంటే థర్టీ సీటు అలాట్ అయింది అనుకోండి, మీకు రౌండ్ టూలో ఈ థర్టీ కంటే ఎబో ఆప్షన్సే మీకు అప్లికేబుల్ అవుతాయి. కాబట్టి ఆ ఎబో ఆప్షన్స్లో మీరు మంచి సీట్లు ఇంతకంటే మెరుగైనవే రా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి సీట్ కోసం సెకండ్ రౌండ్ వరకు కూడా వెయిట్ చేయవచ్చు దీనికి యాక్సెప్టెన్సీ ఇస్తూ. మరి ఇవి కాకుండా మరి మీకు వచ్చిన సీట్ నచ్చలేదు, మరి రేపు సెకండ్ రౌండ్లో కూడా సీట్ సరిగ్గా వస్తుందో లేదో తెలియదు అలా అనుకున్న వాళ్ళు మీకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఇక్కడ సరెండర్ అనే ఆప్షన్ ఉంది. అంటే మీకు ఏదో ఒక సీట్ వచ్చింది, అది నచ్చలేదు, నచ్చనప్పుడు మీరు ఆ సీట్ను సడన్ సరెండర్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ రౌండ్ కూడా వెళ్ళవచ్చు. అంటే సరెండర్ చేసి, అంటే ఈ సీటు మీకు వద్దనుకొని, అంటే మీరు ఫీజు ఇట్లా ఏం చెల్లించారు, సరెండర్ ఆప్షన్ ఉంది, మళ్ళీ ముందుకు వెళ్తారు. ఇది ఒక ఆప్షన్ కూడా ఉంది. లేదు మాకు సీట్ నచ్చలేదు, ఖచ్చితంగా మేము ఇక వచ్చిన సీట్ సరిపోయింది, మేము విత్డ్రా అయిపోతాం అనుకునే వాళ్ళు డైరెక్ట్ విత్డ్రా అయిపోవచ్చు. విత్డ్రా అయిపోతే కూడా మీరు ఫర్దర్ మీకు నెక్స్ట్ రౌండ్కి వెళ్ళే అవకాశం ఉండదు, మీకు డైరెక్ట్గా సీసాబ్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఈ రకంగా వివిధ ఆప్షన్స్ ఉన్నాయి. మరి ఇక్కడ కొంత సంఘర్షణ, కాన్ఫ్లిక్ట్స్తో కూడా ఆస్పిరెంట్స్ గురవుతున్నారు. మరి సెకండ్ ఫేజ్ వరకు వెళ్తే సెకండ్ ఫేజ్లో మీరు పెట్టిన ఏదో ఒక వెబ్ ఆప్షన్స్లో సీట్ అలాట్ అయితే తప్పకుండా జాయిన్ అవ్వాలి. మీకు ఫస్ట్ రౌండ్ వరకే, అంటే ఫేజ్ కాదండి రౌండ్, స్పెషల్ రౌండ్ వన్ వరకే మీకు విత్డ్రా ఆప్షన్ ఉంటుంది. స్పెషల్ రౌండ్ టూలో విత్డ్రా అయ్యే ఆప్షన్ ఉండదు, అక్కడ కంపల్సరీ జాయిన్ కావాలి. మరి మీరు జాయిన్ అవ్వకపోతే మీరు పే చేసిన రిజిస్ట్రేషన్ ఫీజు ఏదైతే ఉందో అది రీఫండ్ అవ్వబడదు. కాబట్టి ఇది జాగ్రత్తగా చూసుకోండి. మీరు పెట్టిన వెబ్ ఆప్షన్స్ సరిగా ఉన్నాయా లేదో ఒకసారి మీరు ఆ కాపీ ఉంటే ఒకటికి రెండు సార్లు పరిశీలించి, ఇంతకంటే మెరుగైన సీట్ వచ్చే అవకాశం ఉంటే మీరు ముందు రౌండ్కి వెళ్ళండి. లేదా అసలు సీట్ రాలేదు, మరి నెక్స్ట్ కూడా వస్తుందో లేదో తెలియదు, మరి వస్తే కూడా ఏదైనా వీక్ సీట్ కనుక, ఏదైనా వీక్ కాలేజ్ కనుక మీరు వీక్ బ్రాంచ్ కనుక పెట్టుంటే ఒకవేళ అది అలాట్ అయింది అనుకోండి, మరి ఆ సీట్ వచ్చినా మేము పోం కదా, మరి పోని దానికి మేము సెకండ్ రౌండ్కి వెళ్ళాలా వద్దా అనుకున్న వాళ్ళు మీరు ఇక్కడ విత్డ్రా అయిపోతే మీ అమౌంట్ మీకు రీఫండ్ అయిపోతుంది. అంటే ఇక్కడ ఒకటి జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఆల్రెడీ మంచి సీట్ వచ్చిన వాళ్ళు దీనికంటే మెరుగైన సీట్లు మాత్రమే పైన ఉన్నాయి వెబ్ ఆప్షన్స్లో అనుకుంటేనే సెకండ్ రౌండ్కి వెళ్ళండి, స్పెషల్ రౌండ్కి. సీట్ రాని వాళ్ళు ఆల్రెడీ మాకు సీట్ రాలేదు, మరి సెకండ్ రౌండ్ వరకు కూడా చూస్తాం, అన్నీ మెరుగైనవి పెట్టాం, వస్తే కంపల్సరీ జాయిన్ అవుతాం, మరి ఏదో ఒకటి ప్రయోగం చేసి మేము వెబ్ ఆప్షన్స్ పెట్టలేదు కాబట్టి సెకండ్ రౌండ్లో సీట్ వస్తే తప్పకుండా జాయిన్ అవుతాం అని అనుకునే వాళ్ళు మాత్రమే go for special round two. ఎందుకంటే మరి మేము అక్కడ సీట్ వచ్చినా మాకు అవసరం లేదనుకుంటే మీరు రిజిస్ట్రేషన్ ఫీజు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయంలో కొంత ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ని కోరుతూ, మరి ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే ఈ సీసాబ్ రౌండ్పై మీకు డైరెక్ట్గా కానీ లేదా ప్రత్యక్షంగా కానీ లేదా కేఆర్ గ్రూప్స్లో మెసేజ్ ద్వారా కానీ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ సంప్రదించవచ్చు. అందరికీ ఆల్ the best తెలియజేస్తూ రేపు సెకండ్ రౌండ్లో కూడా మీకు మరిన్ని ఉత్తమ సీట్ రావాలని కోరుకోవడం జరుగుతుంది. మరి సీట్ వచ్చిన వాళ్ళు ఏడవ తేదీన, ఈరోజు ఐదవ తారీఖు, ఏడవ తేదీ మనకు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపు మీరు యాక్సెప్టెన్సీ ఫీజు చెల్లించాలి. మీరు ఆల్రెడీ స్లైడ్ కానీ ఫ్రీజ్ కానీ ఫ్లోట్ కానీ ఆప్షన్ కంపల్సరీ పెట్టాలి. ఏదో ఒక ఆప్షన్ కంపల్సరీ పెట్టాలి. మనకు సీట్ వచ్చింది కదా అని కామ్గా ఫీజు కట్టి ఊరుకోవడం కాదు, కంపల్సరీ ఏదో ఒక ఆప్షన్ పెట్టుకుంటే మీకు యాక్సెప్టెన్సీ పర్ఫెక్ట్గా చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా కొంత అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్త వహించాల్సిందిగా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కోరడం జరుగుతుంది. అంటే సెకండ్ ఫేజ్కి వెళ్ళాలా వద్దా అనేది మీరు పెట్టుకున్న వెబ్ ఆప్షన్స్లో మంచివి ఉంటేనే వెళ్ళండి, తప్పనిసరిగా జాయిన్ అవుతాం అనుకుంటేనే వెళ్ళండి. లేకపోతే ఈ రౌండ్ వన్తోనే ఎగ్జిట్ అయితే మీరు కూడా సేఫ్గా ఉంటారు. మరి రేపు ఏదో ఒక సీట్కు తప్పనిసరి వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చు. లేదు మేము లిమిటెడ్గా ఆప్షన్స్ పెట్టాం, అన్నీ మంచి ఆప్షన్సే టెన్ ఫిఫ్టీన్ పెట్టుకున్నాం, మరి సెకండ్ రౌండ్ వచ్చినా మాకు వస్తుంది ఏదో ఒక సీటు జాయిన్ అయిపోతాం అనుకున్న వాళ్ళు వెయిట్ చేయండి. అక్కడ సీట్ రాకపోతే మీకు నష్టం లేదు, మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. సీట్ వస్తే ఎలాగో మీరు మంచిగా పెట్టారు కాబట్టి మంచిగా వస్తుంది. మరి సీటు మంచిది వచ్చిన వాళ్ళు ఆల్రెడీ చాలా మంచి సీట్లు వచ్చిన అలాట్ అయిన వాళ్ళు మరి దీనిపైన ఏదైనా ఒక వీక్ వెబ్ ఆప్షన్ గిట్లా మీరు పెట్టి ఉంటే మీరు ఇక నెక్స్ట్ రౌండ్ టూకి వెళ్ళకండి, దీంతోనే ఫ్రీ చేసుకోండి. ఎందుకంటే మీకు ఈ సీట్ పోయి దీనికంటే మీరు వీక్ ఆప్షన్ పెట్టిన సీట్ అలాట్ అయి అయిందనుకోండి మీరు లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలించి అవసరమైతే డౌట్ వస్తే కాల్ చేసి మీ డౌట్ క్లారిఫై చేసుకొని మీరు జాయిన్ అవ్వాలని కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you thank you one and all.